ఈ విషయంలో సవాల్ చేస్తా ఉన్నా. భారతదేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో అటెండర్ నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు స్థానిక పిల్లలకే ఇచ్చే రాష్ట్రం తెలంగాణ తప్ప మరొకటి ఉన్నదా? దయచేసి ఉంటే తెలంగాణ యువతకు చెప్పాలి అని చెప్పి నేను కాంగ్రెస్ నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని సవాల్ చేస్తా ఉన్నాను. ఎందుకు కాంగ్రెస్ బీజేపీ అంటున్నా అంటే ఈ రెండు పార్టీలే మరి భారతదేశంలో డెబ్బై ఐదేళ్లుగా రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ అధికారాన్ని చెలాయించింది, అధికారాన్ని అనుభవించింది, ఈరోజు కూడా అనుభవిస్తున్నది. ఇప్పటికి కూడా భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారాన్ని నిర్వహిస్తున్నది ఈ రెండు పార్టీలే కాబట్టి నేను చెప్తా ఉన్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము చివరికి ప్రెసిడెంట్ గారి దాకా పోయి, పార్లమెంటుకి పోయి, ఆనాటి అప్పటి ప్రధానమంత్రిని కూడా కలిసి ఒత్తిడి తెచ్చి కొత్త జోనల్ వ్యవస్థను తెచ్చి పాత విధానాన్ని సంస్కరించి అటెండర్ నుంచి మొదలు పెడితే గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ఉద్యోగాలు తెలంగాణలోని స్థానిక పిల్లలకు, స్థానిక యువతకే దక్కే విధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్, ఒకే ఒక్క ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ ninety five percent local reservation అనేది భారతదేశంలో ఎక్కడా లేదు. ఇది విద్యార్థులు, నిరుద్యోగులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులు కూడా, తెలంగాణ ప్రజలు కూడా దయచేసి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది సాధ్యమైంది అంటే కూడా ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ దేశంలో ఎక్కడా లేనిది మన దగ్గరే సాధ్యమైందంటే కేవలం నిరుద్యోగుల బాధ, ఆనాడు నియామకాల గురించి, నియామకాల విషయంలో జరిగిన వివక్షను అర్థం చేసుకున్న ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారే మనం తొలి ముఖ్యమంత్రి కావడం వల్లనే జరిగిన న్యాయం అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక్కసారి మనం గమనించినట్టయితే కేసీఆర్ గారి నాయకత్వంలో మనం సాధించిన విజయాలను మననం చేసుకునే ముందు గతంలో ఉన్న పరిస్థితులు కూడా ఒక్కసారి నెమరేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా కేసీఆర్ గారి ప్రభుత్వం తొమ్మిదిన్నరేళ్ల పాటు ఉంది. కానీ సరిగ్గా మాకంటే ముందు పదేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఇరవై మూడు జిల్లాల్లో, తెలంగాణలోని పది జిల్లాలు, ఆంధ్ర ప్రాంతంలోని పదమూడు జిల్లాలు, ఆంధ్ర రాయలసీమ ప్రాంతంలోని పదమూడు జిల్లాలు మొత్తం కలిపి పదేళ్లలో వారు ఏపీపీఎస్సీ ద్వారా అదేవిధంగా ఇతరత్ర మొత్తం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఎంత చేసినారయ్యా పదేళ్లలో కాంగ్రెస్ ఘన ప్రభుత్వం అంటే ఇరవై నాలుగు వేల ఎనభై ఆరు పోస్టులు మాత్రమే. యునైటెడ్ ఏపీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకంటే ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు చేసిన మొత్తం నియామకాల భర్తీ కేవలం ఇరవై నాలుగు వేల ఎనభై ఆరు. అందులో తెలంగాణ వాటా నలభై రెండు శాతం అనుకుంటే, ఎందుకంటే ఫిఫ్టీ ఎయిట్ ఫార్టీ టూ రేషియోలో పంపకాలు జరిగినాయి కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ అనుకుంటే తెలంగాణ వాటా తెలంగాణలోని పది జిల్లాలకు దక్కింది కేవలం పదివేల ఎనభై ఉద్యోగాలు మాత్రమే.
మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా, పదేళ్లలో తెలంగాణకు ఘనత వహించిన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణకు దక్కింది ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాలు జరిపింది కేవలం పదివేలు. పది సంవత్సరాల్లో పదివేలు అంటే సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాలు మాత్రమే. కానీ అదే కేసీఆర్ గారి ప్రభుత్వం ఏం చేసింది? ఇవాళ కొంతమంది మిత్రులు మాట్లాడుతుంటారు, కేసీఆర్ గారు ఉద్యోగ నియామకాలే చేయలేదు, అసలు జరగనే లేదు, ఏమీ కానే లేదు అని మాట్లాడుతూ ఉంటారు. కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంది అంటే, కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఇది. ఏం చేసింది? పరిపాలనా అనుమతులు కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కొత్త ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వంలో మేమిచ్చింది మొత్తం అనుమతి రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు. నేను ఈ పేపర్లన్నీ మీకు ఇస్తాను, మీరు అందరూ కూడా చూసుకోవచ్చు, తర్వాత సవివరంగా చూసుకోవచ్చు. రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలు అను పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగింది. అందులో ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ జారీ చేసింది.